ప్రకాశం అమ్మాయికి గుంటూరు అబ్బాయికి స్వాగతం. నేను పుట్టి భూమి మీద పడ్డాక ఈ పండగ జరుపుకోవడం ఇది రెండోసారి. నా పెళ్లి కాకముందు ఒకసారి, పెళ్ళి అయినాక ఒకసారి. నేను మా తమ్ముడిని ఈ వీడియోలో కూడా చూపించడం లేదు, ఇంకోసారి ఎప్పుడైనా చూపిస్తాను. మరి ఎవరిని చూపించడానికి వచ్చావమ్మా అంటారా? నాకు ఒక కొడుకు, మా అమ్మ వాళ్ళ రెండో చెల్లెలు, మా ఈ చెల్లి మా వాళ్ళ కూతురు చేత నా కొడుక్కి రాఖీ కట్టించడానికి వచ్చాను. ఈ పాప పేరు నిత్యశ్రీ. మేమందరం ముద్దుగా నిత్యమ్మ అంటాము. నచ్చిన వాళ్ళు నిత్యాన్ని కూడా అంటారు. ఎంతో చక్కగా మా కొడుక్కి వాళ్ళ తోడబుట్టిన అన్నయ్యకి రాఖీ కట్టి స్వీట్ పెట్టి హారతి ఇచ్చింది. ఇన్ని చేసి నాకు మీరు ఏమి ఇవ్వరా అంటూ చూస్తుంది. అందుకని మేము కూడా ఆశీర్వాదం ఇచ్చి స్వీట్ పెట్టి ఇవ్వగలిగినంత మనీ ఇచ్చి బట్టలు కుట్టించుకోమన్నాము. ఈ రాఖీ పండుగ ఇంతటితో ముగిసింది. మీరు ఎలా జరుపుకున్నారో కామెంట్ చేయండి. మేము మీ లక్ష్మి. అలాగే కొన్ని ఫొటోస్ కూడా దిగాము ఈ రాఖీ పండుగ సందర్భంగా. నాతో పాటు మా అత్తమ్మ కూడా వచ్చింది. సో మా చెల్లెలు కూడా నాకు చీర పెట్టింది. అది తీసుకొని చక్కగా మా ఇంటికి వెళ్ళాము. మీరు ఈ రాఖీ పండుగ ఎలా జరుపుకుంటారో ఒక్కసారి కామెంట్ చేయండి. నాకు తెలిసి నాకు రాఖీ పండుగ నేను ఎప్పుడు గొప్పగా చేసుకుంది లేదు. ఈసారైనా గొప్పగా చేసుకుందాం అని అనుకుంటున్నాను. సో మీరందరూ ఎంతో గొప్పగా చేసుకుంటే.